అమ్మవారి కథల్లో ఈరోజు ఒక కథ తెలుసుకుందాం. కొన్ని విషయాల దుర్గమ్మ గురించి తెలుసుకుందాం. కృష్ణానది తీరంలో విజయవాడలో ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న కనకదుర్గమాత స్వయంభువు. ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఈ చక్రానికి అగస్త్యులి వారు తమ తపఃఫలాన్ని ధారపోశారని చెప్తారు. దుర్గామాత మొదట్లో రౌద్రరూపంలో ఉండేదని, ఆదిశంకరులు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన పిదప దుర్గామాత శాంతమూర్తి అయి అందరూ ఆమెను దర్శించుకున్న భక్తులకు కోరికలు నెరవేరుస్తుందని చెప్తారు. కనకదుర్గ క్షేత్ర మహత్యాన్ని తెలిపే పురాణ కథలు ఎన్నో ఉన్నాయి, పరిశీలిద్దాం. ఇంద్రకీలాద్రి కథ. ఈ కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై శిరనివాసం ఏర్పరచుకుని భక్తులను ఈడేరుస్తుంది. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉండటాన్ని ఒక కథ ఉంది. దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించిన వాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు. అతను పూర్వకాలంలో ప్రతిరోజు కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని తపస్సుకు శివుడు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనం అయ్యే భాగ్యం ప్రసాదించవలసిందిగా ఇంద్రకీలుడు వరం కోరాడు. అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారానంతరం కనకదుర్గమాత ఇంద్రకీల పర్వతంపై ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గ ఎనిమిది బాహువుల్లో ఎనిమిది ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురోత్తమాన్ని శూలంతో పొడుస్తూ కనిపిస్తుంది. అరి, శంఖ, కేత, శూల, పాశ, అంకాస, మర్వి, శౌనకాలు అనేవి దుర్గాదేవి బాహువుల్లో ధరించే ఎనిమిది ఆయుధాలు. ఈ దేవి మూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడింది. ఆ శ్రీ చక్రానికి పక్కన గణపతి దేవతా మూర్తి ఉంది. ఆలయంలో జరిగే పూజలన్నీ శ్రీచక్రానికి జరుగుతాయి. దేవి మూర్తికి గల మకర తోరణంపై నవదుర్గ విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. శ్రీశైల, బ్రహ్మచారి, చండ, ముష్కాండ, ముష్క ముష్మాండ ముష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మణిగౌరి, సిద్ధి అనేవి నవదుర్గల పేరు. మహిషాసుర సంహారం అనంతరం పూర్వకాలంలో ధనువు పుత్రులైన రంభ కరంబులచే వారు సంతానం కోసం ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేశారు. కరంబుడు నీటిలోను, రంభుడు చెట్టుపైన కూర్చుని తపస్సు చేస్తుండగా ఇంద్రుడు ముసలి రూపంలో వచ్చి కరంబుని సంహరించాడు. సోదరుని మృతికై విచారగ్రస్తుడైన రంభుడు తన తల తల నరుక్కుని పరమేశ్వరునికి అర్పించడానికి సమకట్టాడు. అప్పుడు శంకరుడు అతను ప్రత్యక్షమై వరం కోరుకు, పుత్ర సంతతి లేని నాకు నువ్వే మూడు జన్మల పుత్రునిగా జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకాలను జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలని రంభుడు పరమేశ్వరుని వరం కోరాడు. ఈశ్వరుడు అతనికి వరం ప్రసాదించాడు. రాక్షస స్వభావమైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశతో మహిషి గర్భంలోకి ప్రవేశించాడు. చూలు నిండాక మహిషాకారంతో బిడ్డ జన్మించాడు.
అతడే మహిషాసురుడు. అతను మహాబలవంతుడై ఇంద్రుని జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాలను గజగజలాడుతూ లోకకంటకుడయ్యాడు. ఓసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుని బాధిస్తూ ఉండటంతో మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుందని శపించాడు. అయినా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడక స్త్రీ సాధు సంగ పుంగవులను, దేవతలను, ఋషులను బాధిస్తూ వచ్చాడు. అప్పుడే దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించారు. ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుని సంభవించింది సంహరించింది. మరో జన్మలో మళ్ళీ ఆ మహిషుడు రంభుని పుత్రునిగా పుట్టి తన దానవ నైజంతో దేవతలను పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించి మహిషుని మట్టుపెట్టింది. మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మవసురాలు పొంది ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోకపీడితులయ్యాడు. ఆ మహిషునికి ఓ రోజు మహాకాళి తనని ఒరిసిపట్టి తలనరికి రక్తస్నానం చేస్తున్నట్టు భయంకరమైన కల వచ్చింది. అందుకు కంపితుడై మహిషుడు భద్రకాళిని ఘోర గుర్చి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమై ఇక తనకు జనన మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, నీ చేతిలో హతుడైన నాకు నీ యజ్ఞ భాగ్యార్హత కలగజేయవలసిందని మహిషుడు కోరాడు. మహిష, నువ్వు రుద్రాంశ సంభవు. నాకు వాహనం కావటానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడివై నా సన్నిధిలో నిలిచి ఉంటావు అని దేవి పలికింది. ఆ తర్వాత మహిషుడికి మళ్ళీ జగన్మాత మాయ కప్పటంతో మళ్ళీ అసుర చేష్టలకు పూనుకుని దేవతల్ని మునులను పీడిస్తూ ఉండటంతో దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనకదుర్గామాత రూపం ధరించి సపరివారుడై మహిషాసురుని సంహరించింది.